హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నరేష్ని. యాక్చువల్లీ ఉడిపి ఇస్కాన్ టెంపుల్ది వీడియోస్ తీద్దాం అనుకున్నా, అక్కడ కొన్ని అన్యోన్య కారణాల వల్ల ఫొటోస్ వీడియోస్ తీయలేకపోయింది. అందుకే అక్కడ ఏం పెట్టలేదు, వీడియో కూడా ఏం చేయలేదు. సో నెక్స్ట్ ఇప్పుడు మనం యాక్చువల్లీ వచ్చేసి ప్రజెంట్ ధర్మస్థలలో ఉన్నాం. ధర్మస్థల శ్రీ మంజునాథ స్వామి టెంపుల్. శ్రీ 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 స్వామివారి దాంట్లో అన్నపూర్ణేశ్వరి అమ్మ వారిని కూడా మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. మీరు చూడొచ్చు, వీడియోలో ఫొటోస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి. పూర్తి వీడియో చూస్తే మీకు మొత్తం అర్థమవుతుంది. దీంతోపాటు మా టూర్లో వచ్చిన వాళ్ళందరి ఫొటోస్ కూడా వీడియోస్ కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు కూడా మనల్ని అడిగినారు, మమ్మల్ని కూడా పెట్టు వీడియోలో, మేము కూడా తెలియాలి కదా, మనం అందరం వచ్చింది తెలియాలి కదా అని చెప్తే పెట్టినాను. నాకు కూడా వాళ్ళతో షేర్ చేసుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. సో యాక్చువల్లీ నేను ధర్మస్థల తర్వాత గురువాయూర్ ఇస్కాన్ టెంపుల్కి వెళ్తున్నాము.
రథాలు అన్ని శ్రీ మంజునాథ స్వామి వారి రథాలు.
సో నేను అక్కడికి వెళ్ళాక ఇస్కాన్ టెంపుల్ అక్కడ కృష్ణుడి ఫొటోస్ అండ్ వీడియోస్ తీసి పెడతాను. సో ప్రజెంట్ ఇక్కడ చాలా బాగుంది, వెదర్ బాగుంది, క్యూ కూడా చాలా పెద్దగా ఉంది. దేవుడి దర్శనం చాలా ప్రశాంతంగా చేసుకున్నాం.
లైన్లో ఫుల్ జనాలు.
మీరు కూడా వీలుంటే రండి, స్వామివారిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మీరు సపోర్ట్ చేయండి నాకు please, and also like and subscribe my channel. Please comment రూపంలో తెలియజేయండి నాకు ఏమైనా వీడియో ఎడిటింగ్ కరెక్ట్ రాకపోయినా ఇలా కాదు అని నాకు హెల్ప్ చేయడానికి ట్రై చేయండి friends. Thank you so much. Please like and subscribe my channel. Thank you, thank you, thank you, thank you so much my friends for your supporting me.